ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మన లక్ష్యం సంతోషంగా ఉండడమే కాదు, అది స్వయంగా ఒక మంచి లక్ష్యమే అయినా అయితే మనం చేసే ప్రతిదానిలోనూ దేవుని మహిమపరచడమే మన లక్ష్యం. వ్యక్తిగతంగా నా ఉద్దేశం విచారకరమైన ముఖం కల క్రిస్టియన్స్ దేవుణ్ణి మహిమ పరచరు. రక్షణకు వాళ్ళు గొప్ప అడ్వర్టైజ్మెంట్ కాదు. కనుక మనం చూడండి, ఆ విధంగా జీవితాలను జీవించి మనం కనిపించే తీరు కూడా మనకున్నది ప్రజలు తమకు కావాలి అనుకునేలా ఉండాలి. కనుక బహుశా దేవుని యొక్క ఆనందం ఏదైతే మన బలము, శాంతో, సహనము, అటువంటి వేరువేరు విషయాలు అవన్నీ విశ్వాసులుగా మనకెంతో ముఖ్యమైనవి, ఒకవేళ దేవుని చేత నిజంగా యూజ్ చేయబడాలనుకుంటే. అందుకనే కీర్తనలు ఐదు పదకొండు చెప్తుంది, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు, కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు మన ఏదో కొంచెంగా తక్కువైంది పొందాలనుకోడు, నిజంగా సంతోషంగా ఉండాలంటాడు. ఎంతో మంచి మూడ్లో ఉండాలని, మన ముఖాన్ని గుర్తించేలా, మనకున్నదేదో వారికి కావాలని లోకం చెప్పగలిగేలా. ఆమేన్. మీకు తెలుసా, చాలా కాలం జీవించిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నిజంగా హద్దుగీత అందరూ కోరుకునేది ఏమిటి ఏమిటో తెలుసా? వాళ్ళు సంతోషంగా ఉండాలనుకుంటారు. అంటే మీరు బయటకు వెళ్ళి షాపింగ్ చేస్తే ఆ చేయడం అనేది మీకేదో సంతోషాన్ని కలిగించేది చేస్తున్నారు. మనం తింటాం, తింటే సంతోషం కలుగుతుంది. కొన్నిసార్లు అతిగా తింటాం, సంతోషాన్ని ఇస్తుంది. మనం సంబంధాల్లో ఉండాలంటాం, అవి సంతోషాన్ని ఇస్తాయి తెలుసా. అందుకే సంతోషం అనే దాన్ని అందరూ కోరుకుంటారు. అయితే విచారకరం, చాలామంది దాన్ని తప్పైన విధానంలో పొందుతారు. ఇప్పుడు నేను మీకు నెంబర్ ట్వెల్వ్ని ముందుగా ఇస్తాను. నేను అది నిన్న చెప్పాను. ఈ నెంబర్ ట్వెల్వ్ అనేది సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోవడం. మీరెన్నడూ సంతోషంగా ఉండలేరు మీరు కానీ నిర్ణయించుకోకపోతే మీ పరిస్థితులు ఎలా ఉన్నా ఉంటామని. ఆమేన్. మీ పరిస్థితులు ఎలా ఉన్నా సంతోషంగా ఉంటామని నిర్ణయించుకోగలరా? నేను దాని గురించి ఆలోచించలేదే. చూడండి, సంతోషము లేదా నిజమైన దేవుని ఆనందం అనేది ఏం జరుగుతుందో దాని మీద ఆధారపడి ఉండకూడదు. మీరు దానికి వెబ్స్టర్స్ డిక్షనరీలో అర్థాన్ని వెతికినా సరే, కనీసం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాసిన ఒరిజినల్ డిక్షనరీలోని ఒకటి చెప్తుంది, సంతోషం అనేది మీకు జరిగిన ఏదో మంచిదాని ఫలం అని. అయితే అది మీకేదో మంచి జరగాలని ఆశించే దాని ఫలం కూడా. నాకు అదే ఇష్టం. ఇప్పుడు నాకు ఏదైనా మంచి ఒకవేళ జరగకపోతున్నా కూడా నరకంలోని ఏ అపవాది నాకేమైనా మంచి జరగకుండా ఆపలేడని ఆశిస్తున్నాను.
శత్రువు మీ పరిస్థితులతో గందరగోళం చేయవచ్చును, అయితే మీ హృదయంతో చేయలేడు. నిరీక్షణతో పూర్తిగాని నిరీక్షణలో ఉండి నిర్ణయించుకుంటే సంతోషంగా ఉండగలరు. కనుక దాన్ని ఈరోజు నేను బహుశా చాలాసార్లు చెప్తాను, సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోండి. మీ పరిస్థితులు మీపై అధికారం చేయనివ్వకండి, అప్పుడు ఆనందాన్ని పొందగలరు. సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోండి. చెప్పండి, నేను సంతోషంగా ఉంటాను. ఇంకొక రోజు కూడా ఏమాత్రం అసంతోషంగా ఉండనని నిర్ణయించుకున్నాను. సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నంబర్ వన్ విషయం. ఏ నిన్న మనం చెప్పుకున్న నంబర్ వన్ విషయం ఏమిటంటే, సంతోషంగా ఉండాలనుకుంటే మీ గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో నమ్మాలి. ముఖ్యంగా మీ గురించి మీరు ఎవరన్నది. హద్దుగీత ఏమిటంటే, మీ జీవితాన్ని ఎన్నడూ ఆనందించలేరు మిమ్మల్ని మీరు ఆనందించుకుంటే. కనుక నేను ఆ వివరాలన్నీ మళ్ళీ చెప్పలేను, ఒక్కటి మాత్రం చెప్తాను. మీరంటే మీకు నచ్చకపోతే అప్పుడు మీరు ఆ అభిప్రాయం నుంచి త్వరగా బయటకు వచ్చి మరొక నిర్ణయం తీసుకోవాలి. మిగతా జీవితం అంతా మీతో మీరుంటారు కనుక. అంటే నిజంగా అదేమీ రాకెట్ సైన్స్ కాదు, అది నా జీవితాన్ని మార్చివేసింది. వెళ్ళిన ప్రతి చోట నేను ఉంటానని గుర్తించినప్పుడు. మీ నుంచి మీరు ఎన్నడూ దూరంగా వెళ్ళలేరు, ఒక సెకండ్ కూడా. కనుక మీరు ఒకలాంటి శాంతి నియమానికి రావడం మంచిది. వచ్చి ఇలా అంటాం, నేనంటే నాకు ఇష్టం, నా లోపాలన్నిటితోనూ వింతైన వాటితోనూ నేనంటే నాకు ఇష్టం. దేవుడు నన్ను మారుస్తున్నాడు. ఇప్పుడు ఉన్నట్లుగానే వచ్చే ఏడాది నేను ఉండను. అయితే మారుతున్న క్రమంలో నేను నాతో నేను యుద్ధం చేయను. నేనంటే నాకు ఇష్టం. అందరూ చెప్తారా, నేనంటే నాకు ఇష్టం. నిన్న మనం చెప్పుకున్న నంబర్ టూ విషయం, ఒక రోజుని ఒక్కసారి జీవించి ఆనందించడం. అదెంతో అర్థవంతమైంది. మనం చెప్పుకున్న మూడవ విషయం శాంతంగా ఉండడం. ఇప్పుడు నంబర్ ఫోర్, ఈరోజు మాట్లాడాలనుకునే పెద్ద విషయం, సంతోషంగా ఉండాలనుకుంటే మీ జీవితాన్ని ఇచ్చివేయాలని తెలుసుకోవడం. దేవుని ఏర్పాటులో దేన్ని పట్టుకుని వేళ్లాడుతారో దాన్నే చివరికి పోగొట్టుకుంటారు. దేన్నైతే ఇవ్వడానికి ఇష్టపడతారో దాన్ని తిరిగి ఎన్నో రెట్లు హెచ్చించి వడ్డీతో సహా తిరిగి పొందుతారు. దేవునికి ఏమిచ్చినా తిరిగి ఏదో మంచిదాన్ని పొందుతారు. ఆసక్తికరంగా లేదా? దేవునికి మీరు ఏది ఇచ్చినా ఏదో మెరుగైంది తిరిగి పొందుతారు. కనుక మిమ్మల్ని ఇచ్చేసుకుంటే మీరు అనవచ్చు, దేవా ఇదిగో నేను, నన్ను తీసుకో, నాతో నువ్వేం కావాలంటే అది చెయ్యి, నీ రాజ్యంలో వాడుకో, ప్రజలకు హెల్ప్ చేయడానికి వాడుకో, ప్రజలకు బ్లెస్సింగ్లా ఉండేలా వాడుకో. ఆ విధంగా మీ జీవితంలో కేవలం ఒక్కసారే ప్రార్థించకండి.
ప్రతిరోజు నా జీవితంలో నేను అడుగుతాను, నేను నీకోసం ఏం చేయగలనో చూపించు దేవా. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ఏం చేయగలనో చూపించు. నేనేం ఇవ్వగలనో చూపించు. ఎవరిని ప్రోత్సహించగలనో చూడండి. నేను చాలా కాలం నా ప్రపంచంలో నేనే కేంద్ర బిందువుగా జీవించాను. నేను చెప్పగలను, అదెన్నడూ సంతోషపరచలేదు. స్వార్థపరులు సంతోషంగా ఉండలేరు. ఆమేన్. అది ఒక ట్వీట్. అది సరైన పదమేనా? మనం విషయాలను ట్వీట్ చేస్తామా? యా, అది కరెక్టే, అలా చేస్తాం. నేను అన్నీ మిక్స్ చేస్తా. సంతోషంగా ఉండి స్వార్థంగా ఉండలేరు. మీ జీవితం మీది, దాంతో ఏం చేయాలంటే అది చేయండి. మీ జీవితం అంతా మీరే కేంద్ర బిందువుగా మీ ప్రపంచంలో జీవించవచ్చు. అలాగే అందరి ప్రపంచంలోనూ మీరే కేంద్ర బిందువుగా ఉండాలని నమ్ముతూ అయితే మీరు దుఃఖంలో ఉంటారు. అందుకని నిర్ణయించుకోండి, నా జీవితాన్ని ఇచ్చి వేస్తాను దేవునికి ఇచ్చి ఆయన ఏం చేయాలనుకుంటే అది చేయమని చెప్తాను. మత్తయి పదహారు ఇరవై నాలుగు. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన దృష్టిలో తాను ఉండకుండా తన్ని తాను మర్చిపోయి తన సొంత ఆసక్తులను మర్చి, ఇప్పుడు తన్ను తాను మర్చిపోవడం అంటే మిమ్మల్ని మీరు కేర్ తీసుకోకూడదని కాదు, దాని అర్థం ఎల్లప్పుడూ మీ మనసులో మిమ్మల్ని ఉంచుకోకూడదు అని. ఆమేన్. ఉదయాన్నే మొట్టమొదటి విషయం లేవుగానే ఎవరికైనా ఆశీర్వాదకరంగా ఎలా ఉండగలనని ఆలోచించండి, లేదా దేవుని గురించి మీ గురించి కాకుండా ఏదైనా ఆలోచించండి. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. చూడండి, సిలువను ఎత్తుకోవడం గురించి ఎన్నో సంభాషణలు జరిగాయి తెలుసా. ఇది నా సమస్య ఏమిటంటే నా సిలువను మోయాలి. ఇది నేను మోయాల్సిన సిలువ కాదు, కాదు, అది బిబ్లికల్ కాదు, నిజంగా కాదు. మనం మోసే సిలువ మనల్ని మనం మరచిపోవడం, మన దృష్టిలో మనం లేకుండా, మన సొంత ఆసక్తులను ఉంచుకోకుండా ఇలా అండో, ఇదిగో దేవా ఖాళీ పాత్రను నేను, నీతో నన్ను పూర్తిగా నింపు, ఈరోజు నాతో ఏం చేయాలంటే అది నువ్వు చెయ్యి నా ద్వారా. కమోన్, అక్కడ అందరూ గట్టిగా అరుస్తున్నారు. ఆమేన్. ఇప్పుడు ఇంకో విషయం చెప్పగలను. ఒకవేళ మీకు ఆ విధంగా జీవించడం అలవాటు లేకుంటే మీరు కల్చర్ షాక్ నుంచి వెళ్తారు. ఆరంభంలో అది కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మన జీవితపు సింహాసనం మీద ఉండడానికి ఎంతో అలవాటు పడి ఉంటాం. ముందుగా ప్రతిదానిలోనూ మన గురించే ప్రతిదాన్ని ఆలోచిస్తాం. ఆరంభంలో అది కష్టంగా ఉంటుంది, ఎందుకంటే చచ్చిపోతూ ఉంటాం.
మరణం అనేది జరుగుతుంది అక్కడ. అయితే ఈరోజు మీకు నిరూపిస్తాను, నిజంగా జీవించటానికి ముందుగా మీరు మరణించాలి. నేను చెప్పేది భూమిని వదిలి పరమునకు వెళ్ళడం గురించి కాదు, అది జీవితం చివరిలో జరిగేది. అయితే అసలైతే మీకు కానీ నిజమైన జీవితం కావాలంటే నైపుణ్యం కల జీవితం, ఏ పాయింట్లో మీ జీవితం విలువైందిగా అనిపిస్తుందో, దేనికో అది మ్యాటర్ అయినట్లుగా, అప్పుడు స్వయానికై మీరు మరణించడానికి ఇష్టపడాలి, దాని గురించి సంతోషంగా ఉండడం తెలుసుకోవడానికి. అవును, నేను అనుకున్నంత సంతోషంగా మీరు లేరు అనుకుంటున్నారు. చూడండి, ఇప్పటికే నేను అనుకున్నది జరగదా? అవును నిజమే, అయితే దాని గురించి సంతోషంగా లేరు. ఇరవై ఐదో వచనం, ఎవడైనాను. తిరిగి ఇరవై నాలుగుకి వెళ్దాం, ఎందుకంటే ఖచ్చితంగా మీరంతా అర్థం చేసుకోవాలి. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన నుంచి దృష్టి మరల్చుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. స్థిరంగా అంటిపెట్టుకుని జీవించడంలో పూర్తిగా నా మాదిరికి కట్టుబడి ఉండి అవసరమైతే మరణంలోనూ తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు కొంతకాలము తన సౌకర్యాన్ని ఇక్కడ భద్రతను దాన్ని పోగొట్టుకొను నిత్య జీవమును నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనివాడు తన సౌకర్యాన్ని ఇక్కడ భద్రతను నా నిమిత్తము. మనం ఇది చేయం, అది బాగుంటుంది కనుక నిజంగా అది ఇతరుల కొరకు చేయం, దాన్ని ఆయన కోసం చేస్తున్నాం. మళ్ళీ స్పష్టంగా చెప్తాను, మిమ్మల్ని మీరు మర్చిపోవడం, మీ దృష్టిలో మీరు ఉండకుండా ఉండడం, మీ ఆసక్తులను వదులుకోవడం అంటే మీరు చేయాలన్నది చేయకపోవడం కాదు. దాని అర్థం మీకోసం మంచి ప్లాన్ వేసుకోకూడదని కాదు, బయటికి తీసుకుని వెళ్ళకండి. నిజంగా దీని అర్థం మీరు వేరే దేనికోసమో కాకుండా కేవలం మీకోసమే మీరు జీవించకుండా ఉండడం. నేను ప్రజల్ని ప్రోత్సహిస్తాను తమను తామే కేర్ తీసుకోమని, సమతుల్యంగా ఉండమని, మీరు చేస్తూ మీరు ఆనందించేవి మీకోసం చేయండి అని. అయితే చూడండి, అది పూర్తిగా అంతా మీ గురించే అన్నదానికి వేరైన విషయం. ఆమేన్. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? దేవుని రాజ్యంలో ధన్యమైన తన జీవితాన్ని లేదా ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమివ్వగలడు దేవుని రాజ్యంలో? కనుక మనం జీవించి ఇవ్వడం గురించి తెలుసుకోవాలని అనుకుంటాను. జీవించి ఇవ్వడం. నేను రోజు లేచి నాకు ఏమిస్తున్నదన్న దాని గురించి అంతా కాదు, ప్రతిదీ దేవుడు నా ద్వారా క్రియ చేయడం గురించే. నిజం చెప్పాలంటే ఏదైనా విలువైంది ఏది నా దగ్గర ఇవ్వడానికి లేదు. నేను కానీ వీలైనంతగా దేవునిదంతా ముందుగా కానీ పొంది నా ద్వారా ఆయన్ని ప్రవహించనివ్వకుంటే. ఆమేన్. నన్ను నమ్మండి, నేను ఏమి ఇవ్వగలను అది మీరు కావాలనుకోరు. అయితే ఈ వారాంతంలో దేవుణ్ణి నా ద్వారా ప్రవహించనివ్వడానికి శ్రేష్టమైంది చేశాను. మీ జీవితంలో ఆయన్ని ఎక్కువగా పొందడానికి మనం కలిసే ప్రతి వ్యక్తికి మనం అదే చేయాలని దేవుడు అంటాడు.
ఇప్పుడు యోహాను పన్నెండు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు అద్భుతమైన వచనాలు నా సందేశంలోని కొంత భాగం దీని నుంచే చేస్తాను, చూడండి. యోహాను పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మీతో నిశ్చయముగా నిశ్చయముగా చెప్పుచున్నాను, మీతో నేను నిశ్చయంగా చెప్పుచున్నా. అప్పుడప్పుడు చర్చిలో పవిత్రంగా అవడం ఓకే. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే, అది ఒక్క గింజే, అది ఎన్నడూ ఫలించదు, కానీ జీవిస్తుంది, అది ఒంటిగానే ఉండును. అయితే అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును, గొప్ప పంట నిచ్చును. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను ఈ వచనాన్ని తర్వాత మళ్ళీ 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 చదవమని. అయితే ఇక్కడ ఒక ఉదాహరణకు నా బెస్ట్ షాట్ ఉంది. ఇది ఒక జార్జియా పీచ్ గింజ. నా భర్త ఈ ఉదయాన ఎంతో ప్రేమతో పీచిని తిన్నారు. గింజను కడిగి హెయిర్ డ్రయ్యర్తో ఎండబెట్టారు. ఎంతో మంచి ఆయన, నిజంగా చాలా మంచి మనిషి. ఇప్పుడు దీన్ని భూమిలో పాతి పెట్టనంత వరకు ఎప్పుడు ఇదిగో ఇలానే ఉంటుంది. అంత అందంగా కూడా లేదు. కనుక మీరు పాతి పెట్టబడ్డానికి ఇష్టం చూపనంత వరకు చెప్పాలి అంటే ఇప్పుడు ఉన్నదానికంటే ఎప్పటికీ వేరే ఏమీ కాలేరు. అదంతే, వేరే ఏమీ కారు. అయితే మీరు కానీ విత్తనం మీద కొంచెం స్టడీ చేస్తే ఈ గింజను భూమిలో పాతితే ఏమవుతుందో, ముందుగా అది చీకటిలో దాక్కుని ఉంటుంది. మన జీవితంలోని చీకటి సమయాలు మనకు నచ్చవైతే వాటికి మన నుంచి మన బయటి పొరను విరగొట్టే గుణం ఉంటుంది. దేవుడు మనలో ముందే ఉంచిన గొప్ప విషయాలకై మనల్ని బయటకు తెస్తాయి. చూడండి, మీరు తిరిగి జన్మించినప్పుడు దేవుడైన ప్రతిదీ మీలోనికి వస్తుంది. ప్రతిదీ అయినా దేవుని బీజము మీలోనికి వస్తుంది. మీరు కానీ నన్ను దాన్ని ఇలా చెప్పనిస్తే దైవత్వంతో మీరు ప్రెగ్నెంట్ అవుతారు. ఆమేన్. క్రీస్తు లాంటి దానితోనూ దైవత్వంతోనూ ప్రెగ్నెంట్ అవుతారు. ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహం తర్వాత ప్రేమలో ఒకటైనప్పుడు పవిత్రంగా అతని బీజం ఆమె గర్భంలో విత్తబడుతుంది, ఆమె గర్భవతి అవుతుంది. కమాన్, ఆ విత్తనాన్ని పోషించి కేర్ తీసుకుంటే అప్పుడు చివరికి ఆమె జన్మనిస్తుంది. అయితే గుర్తు చేస్తున్నాను, జన్మించడం కూడా బాధతోనే జరుగుతుంది.
ఆమేన్ అంటున్నాను అంతే. ఓకే, ఒకవేళ ఈ విత్తనానికి ఫీలింగ్స్ ఉంటే ఒక్క నిమిషం మనం అనుకుందాం దీనికి ఫీలింగ్స్ ఉన్నాయని. ఇది ఒక విత్తనంలా ఉండి ఒకలా ఆనందిస్తుంది. అయితే ఒక్కసారి సడన్గా ఎవరో దేవుడు అనుకుందాం వచ్చి దీన్ని మట్టిలో పాతి పెడతాడు, భూమిలో చీకట్లో ఉండేలా. అక్కడ ఊపిరి ఆడనే ఆడదు, అక్కడంతా వేడిగా ఉంటుంది, భూమి నుంచి ఒత్తిడి ఉంటుంది. అయితే దాని నుంచి వచ్చే వేడికి భూమిలో పాతిపెట్టబడ్డ ఒత్తిడికి బయటున్న పొరను విరగ్గొడుతుంది. కమాన్ now, మీరు నాతో పాటు స్పిరిచువల్గా ఉండాలి. ఆమేన్. సరే, ఇదిగో నేను సూజీ క్రిస్టియన్ని, నా లోపల ఈ గొప్పవన్నీ ఉన్నాయి. అయితే దేవుడు నాలో ఈ కార్యాన్ని చేయనంత వరకు అది నా లోపలే పాతుకుపోయి ఉంటుంది. ఎవరు ఎన్నడూ నా ద్వారా క్రీస్తుని చూడలేరు. ఎందుకంటే చర్చికి వెళ్తాను, ఇంటికి వెళ్తాను, చర్చికి ఇంటికి, చర్చికి ఇంటికి, నా జీవితంలో ఎన్నడూ ఏది మారదు. కనుక అది భూమిలో ఉండగా ఏమవుతుందంటే ఇది విరిగిపోతుంది. అప్పుడు ఈ చిన్న చిన్న వేరులన్నీ క్రిందకు వెళ్ళి భూమిలో పాతుకుని పోతాయి. కొన్నిసార్లు మనకు అర్థం కాదు ఎందుకని మనకు కొన్ని గొప్ప పనులు జరగడం లేదో అని. మనం దేవుని బిడ్డలమైతే చూడండి, కొంచెం సమయం పడుతుంది వేరుని లోపల పాతుకోవడానికి. ఆమె దేవుని ప్రేమలో వేరుని పాతుకోవడానికి, క్రీస్తులో వేరుని పాతుకోవడం, దేవుని వాక్యంలో వేరుని పాతుకుపోవడం, తర్వాత చివరికి ఈ విత్తనానికి నీరు పోసినప్పుడు అది చాలా హాయిగా ఉంటుంది. దేవుడు వాక్యంతో నీరు పోయడం గురించి మాట్లాడితే. ఆమేన్. ఈ విత్తనానికి నీరు పోసి జాగ్రత్తగా చూస్తూ పోషించినప్పుడు కొంతకాలం తర్వాత ఎవరికి కరెక్ట్ టైం తెలీదు. అయితే కొంతకాలం తర్వాత బుప్ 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 బుప్. ఇంకొంచెం కాలం తర్వాత అంత ఆకర్షణీయంగా లేని ఇదిగో ఇది ఉందే గట్టిగా పనికిరాని విత్తనంలా అది అద్భుతమైన జార్జియా పీచ్ ట్రీలా అవుతుంది. ఇక ఇప్పుడు ఈ పళ్లను కోసి ప్రపంచం అంతటా పంపించగలం. కమాన్, ఎవరైనా చెప్పేది వింటున్నారా? ప్రపంచం అంతటా ప్రజల ఆనందం, ఆరోగ్యం కోసం ఇది పంపబడుతుంది. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి.
ఇంకా చూడండి, ఒక నిమిషం తీసుకుని మా టీవీ ప్రేక్షకులతో ప్రేమగా మాట్లాడతాను తెలుసా. ఇక్కడున్న వీళ్ళున్నారే, వాళ్లకు ఉంది నాకు తెలుసు ఒక స్థాయిలో కమిట్మెంట్, లేదంటే వాళ్ళు శనివారం ఉదయం ఇక్కడికి రారు. నాకు తెలియదు మీకు ఎంతగా దేవుని విషయాలు తెలుసో లేదో, దేవుని వాక్యం లేదా నేను ఇప్పుడు చెప్తున్నదంతా ఎంత అర్థమవుతుందో. అయితే నేను మళ్ళీ స్పష్టం చేస్తున్నాను, మీ జీవితం కానీ అంతా మీ గురించే అయితే, మీరు ఆలోచించేది అంతే అయితే, లేదా మీరు కోరుకున్న దాని గురించే కేర్ తీసుకుంటే, మిగతా అందరూ మీరు కోరుకున్నది ఇవ్వడాన్ని సేవ్ చేయాలనుకుంటే మీరెన్నడూ సంతోషంగా ఉండలేరు. చెప్పేది వినండి, మీరేమనుకుంటారో కావాలని దాన్ని పొందగలరు. అయితే అప్పుడు మీకు తెలుస్తుంది అది సంతోషాన్ని ఇవ్వలేదని. ఎందుకంటే మిమ్మల్ని మీరు ఇవ్వలేకపోతే మీరు సంతోషంగా ఉండడం అనేది అసాధ్యం. ఆమేన్. నాకు తెలీదు నిజంగా ఎంతమంది క్రైస్తవులు రోజు ఇటువంటి ప్రార్థనలు చేస్తారో. అయితే చెప్తున్నాను, మనం ఎంతో విచారకరమైన వారం. ఒకవేళ ప్రతి ఉదయం మనం కానీ దేవునికి మనం రక్షణలో ఉండడానికి ఆయన వెంటనే మన కోసం చేయవలసిన పన్నెండు విషయాలను చెప్తే, చూడుదేవా, నువ్వు కానీ ఇది చేయకుంటే నేను సంతోషంగా ఉండలేను, నువ్వు కానీ ఫలానా చేయకుంటే ముందుకు సాగలేను, ఒకవేళ ఇంకో రోజు కానీ ఇది ఉంటే సహించాల్సి వస్తే నాకు తెలియదు అసలు అక్కడ ఉండగలనా అని. యా, మన అందరికీ కావాల్సినవి మనకుంటాయి, మనలోని ప్రతి ఒక్కరికి కావాల్సినవి ఉంటాయి, నాకు కావాల్సినవి ఉంటాయి. అయితే ఏం తెలుసుకున్నానో తెలుసా? మీరు కానీ రాజ్యాన్ని వెతికితే దేవుడు అన్నిటినీ సమకూరుస్తాడు. ఆమేన్. కీర్తనలు ముప్పై ఏడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆల్ రైట్, ఇప్పుడు రెండు కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. బాయ్, ఇది నాకు ఇష్టం, నిజంగా ఇష్టం. మీలో కొంతమంది ఇప్పటికే కొంచెం ఫ్రీగా ఫీల్ అవడం ఆరంభించారు ఈ ఆలోచనలతోనే. దాన్ని నేను ఈరోజు ఆత్మలో ఫీల్ అవుతున్నాను. అది ఒకలా ఎలా అంటే, వావ్, కమాన్, మీలో కొంతమంది స్వయం కేర్ నుంచి రిటైర్ ఎందుకు కాకూడదు? మనం పెద్ద రిటైర్మెంట్ పార్టీనిద్దాం. ఎవరైనా ఇలా అన్నప్పుడు ఎందుకంత సంతోషంగా ఉన్నారని చెప్పండి. నా గురించి నేను ఇప్పుడు పట్టించుకోను, నన్ను నేను వదిలేసుకున్నాను, నాతో దేవుడేం చేసుకుంటాడో ఆయన ఇష్టం.
నాకేం కావాలో ఆయన ఇస్తే అది మంచిదే, ఒకవేళ ఇవ్వకుంటే అది ఇంకా మంచిది. రెండు కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం ఆర్థిక కానుకలను గురించి చెప్తున్నాయి. అయితే ఇది చెప్పేది నాకు ఇష్టం. ఇదియుగాక కేవలం ఇవ్వడానికి కేవలం వాళ్ళ కానుకే కాదు, మొదట ప్రభువునకును దేవుని చిత్తము వల్ల మాకును తమ్మును తామే అప్పగించుకొన్రి. ఆయన ఏజెన్సీగా పూర్తిగా తమ వ్యక్తిగత ఆసక్తులను కాకుండా వీలైనంతగా వాళ్ళు ఇచ్చారు. దేవుని చిత్తంతో మార్గదర్శనం చేయబడేలా తమని తాము అప్పగించుకొనిరి. తమని తాము అప్పగించుకున్నారు. పౌలన్నాడు, వాళ్ళు కానుకను ఇవ్వడమే కాదు, బుట్టలో కొంత డబ్బుని వేయడమే కాదు, కానీ వాళ్ళు పూర్తిగా తమని తాము అర్పించుకున్నారు. అందువలన చర్చిలో మీరు కానుకలు ఇచ్చేప్పుడు కూడా దాన్ని వేయడానికి ముందు ప్రభుతో ఇలా ఎందుకు అనకూడదు, నేను నీకు ఈ చిన్న టోకన్ని ఇస్తున్నాను, నాకు ఇచ్చిన దానిలోని చాలా కొంచెము, దేవా దీన్ని నేను ఇవ్వడానికి ముందు మళ్ళీ స్పష్టం చేయాలనుకుంటున్నాను, నన్ను నీకు ఇస్తున్నాను అని. మనల్ని మనం కానుకల బుట్టలో వేసుకోవడం సంగతేమిటి? కమాన్, నాకు అది నచ్చింది. సంతోషానికి అత్యంత గొప్ప మూడు సూత్రాలు ఏమిటంటే కృతజ్ఞత, నిరీక్షణ మరియు ప్రతి పరిస్థితిలోనూ అనుకూలంగా ఉండడం నేర్చుకోవడమే. చూడండి, ఈ విషయాలు సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వడానికి చాలా దూరం వెళ్ళగలవు. అవి నాకు వ్యక్తిగతంగా ప్రకటన కలిగించాయి. నా వైఖరిని మార్చుకోవడానికి ఎంతో సహాయపడ్డాయి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.